హలో అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మొన్న జరిగింది ట్రైన్లో సగం చెప్పేసి సగం ఆపేసావు, అసలు ఏం జరిగింది ఏంటక్క అని నాకైతే అడుగుతున్నారు పర్సనల్గా అయితే. అయితే అందరికీ తెలియాలి కదా, అందుకోసం మళ్ళీ అయితే వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఆ రోజు ఏం జరిగిందంటే, నేను అంటే 4 o'clock అని చెప్పాను కదా, మార్నింగ్ 4 o'clock ఆటోమేటిక్గా అయితే నాకైతే మెలకువ వచ్చేస్తుంది ట్రైన్లో కదా, అసలు పడుకోలేము. అయితే ముందు భోగి అనమాట, మేము ఉండే భోగి కాక ముందు భోగిలోన మొబైల్ పట్టుకొని వెళ్ళిపోవడానికి ట్రై చేశాడంట. అయితే కొంచెం కూర్చున్నాడు అక్కడ, ఆయన పక్కన కూర్చున్నాడట. స్టేషన్ ఆగుతుంది అనగానే ఈ మొబైల్ పట్టుకొని దిగిపోవడానికి ట్రై చేస్తే వెంటనే ఇంకో అతను చూసి పట్టుకున్నాడు అనమాట. అంటే ఆగుతున్న టైంలో ట్రైను వెళ్తుంది, కొంచెం ఆ స్టేషన్ వచ్చింది కదా, ఆగుతున్న టైంలోనంట ఈయన పట్టేశాడంట. ఆయనకి పాపం ఆయనకైతే కొట్టినారు, ఇలాగిల కాదు అసలైతే. ప్రశాంత్ ట్రైను ఖుర్దా నుంచి వస్తుందన్నమాట బెంగళూరు. అసలే తెలుసు కదా ఈ బెంగాలోళ్ళు, ఇలాగిలా కొట్టలేదన్నమాట, అస్సలు సిదగొట్టేసినారు వాడికైతే. అసలు ఆ ముసలతను కాదు, సగము ఏజ్లో ఉన్నాడు కుర్రోడేని. అసలు ఆ పాడుబుద్ధి ఎందుకు చేశాడో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. నెక్స్ట్ మా భోగిలోని పోలీస్ అతను అయితే మా సీట్ పక్కనే పడుకున్నాడు. ఆయనకు వచ్చి చెప్పారనమాట, ఈయన రెండు సిదగొట్టేశాడు. మొత్తానికైతే కన్నం అయితే చేశారు బుర్ర అయితే. అలాగే జరిగిందనమాట ట్రైన్లో ఫస్ట్ టైం అనమాట, నేను ఎప్పుడు చూడలేదు. ఈరోజు టిఫిన్ వచ్చేసి పూరీని ఆలు సబ్జీ.